నందమూరి బాలయ్య కుమారుడికి దిష్టి తగిలిందని చెప్పుకోవాలి. గత వారం రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో చాలా చురుగ్గా తన ఫోటోలు వైరల్ అవుతున్నాయి. చూసిన వాళ్ళు కుర్రోడు చాలా బాగున్నారు, ఇండస్ట్రీని దున్నేస్తారు అంటూ చెప్పుకొస్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు బాలయ్య అభిమానులు కొందరు బాలయ్య ఫోటోలు వాల్పేపర్గా తీసేసి మోక్షజ్ఞ ఫోటోలను పెట్టుకుంటున్నారంటే ఆయన ఏ విధంగా అందరికీ నచ్చేశారో మనందరికీ అర్థమవుతుంది. ఇక శత్రువులు కూడా ప్రేమించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి బాలయ్య మాత్రమే. నందమూరి బాలయ్య కుమారుడు వస్తున్నారంటే ఇక ఎలాంటి శత్రువు అయినా మిత్రువు అయిపోవాల్సిందే. బాలయ్య మీద చాలామంది కోపంతో బాలయ్యని తిడుతూ పోస్టులు చేస్తుంటారు. కానీ కొందరు మాత్రం బాలయ్యతో ప్రేమగా ఉంటారు. అయితే గత వరుస హిట్లతో దూసుకుపోతున్న నందమూరి బాలయ్యని చూసి చాలామంది అభిమానులు అయ్యారు. ఇప్పుడు మోక్షజ్ఞ ఎంట్రీ కూడా అలానే ఉంది. ఆయన రాకముందే ఆయనకి అభిమానులు ఎక్కువైపోతున్నారు. వారిలో Srireddy కూడా ఒకటి. చాలా అందంగా ఉన్నావురా, I love you బంగారం అంటూ ఆమె ఫేస్బుక్లో పోస్ట్ చేశారు. ఇంకేముంది, నందమూరి అభిమానులు కొందరు తిడుతూ కొందరు పొగుడుతూ శ్రీరెడ్డికి సమాధానాలు చెబుతున్నారు. ఇక నందమూరి బాలయ్య కుమారుడు మోక్షజ్ఞ రాకముందే ఇలా ఉంటే వస్తే ఏ విధంగా ఉంటుందో. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.